అత్త
ఇవి బీట్రూట్ వడియాలండి.
అయ్యా అమ్మా,
ఎట్టుండవు?
ఆహా, ఏంది పొద్దున్నే అవి వేసుకొని ఓన్లీ పెట్టుకుని అన్నం తింటది అనుకుంటున్నారా?
బాగుందమ్మా. నువ్వు ఎట్టుండవు తల్లి?
బాగున్నాను అత్త.
లేదండి, సాంబార్ చేశాను.
అత్త నువ్వు నాకు ఆ, పప్పుతో ఒకటి చేస్తావే, అదేందది?
ఏం సాంబార్ అనుకుంటున్నారు? పచ్చి
మామిడికాయ పప్పా?
ఆ, అదేమంటావు నేను చెప్పా?
కందికాయలతోని సాంబార్ చేసుకొని వడియాలు పెట్టుకొని తింటున్నాండి.
మామిడికాయ పప్పు.
పప్పులు సండ్రా.
రండి చూపెడతా ఎలా చేసుకోవాలో.
ఆ పప్పులు అది వేరు, పచ్చిమిరపకాయలు వేసి
ఇలా పచ్చి కందికాయలను తీసుకొని పొట్టు పోల్సి మంచిగా
ఆ,
పప్పు రెండు తొడకనిచ్చి ఒక్క నలుస
ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం.
ఉమ్,
ఇక మనకు సాంబార్ చేసుకోవడానికి చింతకాయలు,
పచ్చిమిరపకాయలు, టమాటా, ఎర్రగడ్డ తరిగేసి
ఉమ్.
ఒక సొరకాయ, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, బెండకాయలు, దొండకాయలు,
ఆమె ఉడకనిచ్చి ఒక్క నలుస చింతపండు కొంచెం బెత్తం చేసి ఎనిపి తిరగబోసుకోవాలి పప్పులు అయితే.
thanks అత్త.
కరివేపాకు, మీకు ఏమేమి నచ్చితే అవన్నీ వేసుకోండి.
ఆ మామిడికాయ పప్పు చెప్ప, అదే కదా నీకు ఇష్టం వచ్చిన కూరలా.
మా సార్ ఏదేద్దామన్నా ఇదైతే తినద్దు అదైతే తినద్దు
అవును.
ఆ మామిడి పప్పు ఒక్క తొడకనిచ్చి మామిడికాయ సన్నంగా పొక్కు తీసేసి
అన్నాడు. నేనైతే ఇంకా ఆగలేకుండా ఒక క్యారెట్, చిన్న దోసకాయ, సొరకాయ, నాలుగు
ఆ,
తరిగి ఎర్రగడ్డ మామిడికాయ తిరగబాతలేసి దాంట్లో వేసి ఉడకనిస్తే
పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కోసి పక్కన పెట్టుకున్నా. చక్కగా ఒక గిన్నె
ఉమ్.
కొంచెం ధనియాల పొడి, మిరప్పొడి, పసుపేసి
పెట్టేసుకొని ఫస్ట్ చింతకాయ ఉడకబెట్టి పక్కన పెట్టుకుందామండి, ఎందుకైనా చారు పిసుకుంటే ఇబ్బంది లేకుండా.
పప్పులో ధనియాల పొడి వేస్తారా? ఎప్పటి నుంచే?
కొంచెం
చిన్నప్పటి నుంచి.
ఒక నేనైతే ఒక కుండ పెట్టేసా.
దాంట్లో తీ.
కుండ పెట్టేసి మంచిగా ఆయిల్ వేసేసి పప్పు దినుసులు అన్నీ మీ ఇష్టం అండి, మీకు ఎన్ని విధాలు వేసుకోవాలంటే అన్ని విధాలు వేసేసుకోండి. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసుకోండి. నా దగ్గర అయితే ఉన్న ఐటమ్స్ అన్నీ వేసేసా. కరివేపాకు వేసినాక తర్వాత ఉల్లిగడ్డలు వేసేసి మనం ఫస్ట్ కోసి పెట్టుకున్న క్యారెటు, దోసకాయలు, ఆనపకాయలు అన్నీ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేద్దాం ఒక రెండు నిమిషాలు. రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు కదండి, పది నిమిషాలు పెట్టేస్తేనే మంచిగా మగ్గిపోద్ది. అంతలోపల మనం ఉడకబెట్టుకున్న చింతకాయలు పొట్టు తీసేసుకొని రసం చేసి పక్కన పెట్టేసుకుందాం. అవి ఉడికే అంతలోపు మళ్ళీ ఒక్కసారి తీసి కలిపేసి మీకు కావలిస్తే దాంట్లో మసాలా వేసుకోవడానికి కూడా చేయండి. నేను మసాలా వేయలేదు దాంట్లో. చక్కగా పిసికిన చింతపులుసు పోసేసుకొని మనం ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చి కందికాయలను గింజలు కూడా మిక్సీ పట్టేసుకుంటే సేమ్ కందిపప్పు ఉన్నట్టు వచ్చింది చూడండి, ఎంత బాగుందో. పప్పు అయితే మస్తు స్మెల్ వస్తుంది అలా వేయకముందే. చక్కగా రసం మరుగుతా అంటే ఇది కూడా అందులో వేసేసి చక్కగా కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కారం మీరు వేసుకోండి. నాకు కొంచెం కారం ఉండాలి కాబట్టి పచ్చిమిరపకాయలు వేసినాం కానీ అప్పుడు ఇప్పుడు కూడా వేసా. చక్కగా కొత్తిమీర, కరివేపాకు దీని మీద వేయండి, బాగుంటుంది. మీరు అదే అన్నాను కదా, మసాలా కావస్తే మీరు వేసుకోండి. నేనేం మసాలా వేయలేదు, సాంబార్ మసాలా కూడా వాడలేదు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక వడియాలనైతే ఆయిల్ లేకుంటే వేయించడం నీకు ఫస్ట్ వీడియోలో ఒకసారి పెట్టాను కదండి, అలానే వేయించేస్తాను. నేను పప్పుచారు ఎప్పుడు చేసినా కూడా వేయించి పక్కన పెట్టుకొని ఇంకా అన్నం వేసుకొని చారు పోసుకొని తింటుంటే ఉంటుందండి, అమృతాన్ని తాగినట్టే ఉంది అసలు. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా ఫ్రెండ్స్? పచ్చి కందికాయలని పప్పుచారు చేసుకొని తినండి, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఏకదమ్ ఉంది, నెక్స్ట్ లెవెల్ అసలు. తింటుంటే ఇంకా ఆగట్లేదు. ఈ వడియాలకు సాంబారుకు అసలు హైలైట్ అంటే హైలైట్ పచ్చి కందికాయల సాంబార్.